ప్రపంచంలోనే అత్యంత విలువైనటువంటి ప్రతిష్టాత్మకమైన నోబెల్ శాంతి బహుమతి మరోసారి అంతర్జాతీయ వేదికలకు చర్చకు దారితీసింది. మరి తాజాగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను వెనిజులాకు చెందిన విపక్ష నేత మరియా కొరీనా మచాడో ఈ పురస్కారాన్ని దక్కించుకున్నారు ఆమె. అయితే ప్రజాస్వామ్యము, మానవ హక్కుల పరిరక్షణ కోసం ఆమె చేసినటువంటి సాహసోపేత పోరాటానికి గుర్తింపుగా నార్వే నోబెల్ కమిటీ ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ ఎంపిక ఈ ఎంపిక పైన రష్యా అధ్యక్షుడు పుతిన్ తీవ్రంగా స్పందించారు. నోబెల్ బహుమతి తన ప్రతిష్టను కోల్పోయింది అంటూ ఘాటుగా విమర్శించారు. నోబెల్ ప్రతిష్టను కోల్ కోల్పోయింది అంటూ పుతిన్, నెతన్యాహు ట్రంప్కు బహుమతి ఇవ్వకపోవడం పైన పుతిన్, ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఇద్దరు ఏకాభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే ట్రంప్ అన్ని విధాలా అర్హులు. ఆయన మిడిల్ ఈస్ట్లో యుద్ధాన్ని ఆపి శాంతిని నెలకొల్పుతున్నారు. అయితే శాంతి కోసం పనిచేయని పలువురికి నోబెల్ ఇచ్చారు. దీంతో ఆ బహుమతి విలువ తగ్గిపోయింది అని పుతిన్ విమర్శించారు. పుతిన్ వ్యాఖ్యలకు నెతన్యాహు కూడా మద్దతు పలికారు. శాంతిపై నోబెల్ కమిటీ మాటలకే పరిమితం అయింది, కానీ ట్రంప్ చేసి చూపించారు. ఆయనకే ఆ బహుమతి దక్కాల్సి ఉంది. అయితే నోబెల్ గెలిస్తే ఎన్ని కోట్లు ఇస్తారు అనేటటువంటి విధంగా ఇప్పుడు తెలుసుకుంటే, ప్రతిష్టతో పాటు నోబెల్ బహుమతి విజేతకు భారీ మొత్తంలో ప్రైజ్ మనీ కూడా లభిస్తుంది. ఈ ఏడాది నోబెల్ పీస్ ప్రైజ్ విజేతకు పదకొండు మిలియన్ స్వీడిష్ క్రోనార్ అందించారు. అయితే భారతీయ కరెన్సీ ప్రకారంగా అయితే పది కోట్ల ఇరవై ఐదు లక్షలు. ఈ మొత్తంతో పాటు విజేత విజేతకు బంగారు పతకం, సర్టిఫికేట్ కూడా లభిస్తుంది. ఇంకా మరి ట్రంప్ విషయం అయితే ట్రంప్కు అవార్డు ఇవ్వకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతుండడంతో నోబెల్ కమిటీ ఒక కీల కీలక స్పష్టత ఇచ్చింది. ట్రంప్ పేరుతో వచ్చినటువంటి నామినేషన్ల గడువు తేదీ అయినా ఇరవై జనవరి ముప్పై ఒకటి తర్వాత వచ్చింది, అయిపోయిన తర్వాత వచ్చింది. తమకు అందినట్లు కమిటీ తెలిపింది. అందువల్ల నిబంధనల ప్రకారం వాటిని పరిశీలనకు తీసుకోలేదని కమిటీ తేల్చేసింది. అయితే పుతిన్, నెతన్యాహు వంటి ప్రపంచ నేతల వ్యాఖ్యలతో నోబెల్ ఎంపిక పైన ప్రక్రియ పైన మరోసారి పెద్ద చర్చకు తెరలేచింది అని చెప్పాలి. కానీ నోబెల్ కమిటీ మాత్రం మచాడో ఎంపికలో పారదర్శకత పాటించామని, ఆమె ప్రజాస్వామ్య పోరాటం ప్రపంచానికి ఒక ఆదర్శం అని చెప్తుంది. నమస్తే.